ఒక రాక్షసుడి ముందు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఇంకా బ్రహ్మదేవుడు పాటలు పాడుతూ నాట్యం చేయాల్సి వచ్చింది. ఆ మహాశివుణ్ణి సైతం బందీగా కట్టిపడేసిన ఆ రాక్షసుడు ఎవరు? అతని గురించి మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. అంతేకాదు, ఒక గొప్ప శివభక్తుణ్ణి శ్రీ మహావిష్ణువు ఎంత దారుణంగా పొట్టచీల్చి వధించాడో ఈ కథలో చెప్పుకోబోతున్నాం. పూర్వం గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. గజ అంటే ఏనుగు, అసురుడు అంటే రాక్షసుడు. గజాసురుడు రాక్షసుడు అయినప్పటికీ అతనికి పరమశివుని పట్ల అంతులేని భక్తి ఉండేది. ఆ పరమశివుడి వద్ద నుంచి వరం పొందాలని తపస్సు మొదలుపెట్టాడు. అతను కోరబోయే వరం ఒక సాధారణ వరం కాదు. అందుకే తపస్సు చేస్తూ కొన్ని సంవత్సరాలు గడిచాయి, దశాబ్దాలు దొర్లిపోయాయి. ఎండకి ఎండుతూ, వానికి తడుస్తూ, చలికి వణుకుతూ ప్రకృతిని లెక్క చేయకుండా ఓం నమః శివాయ అని శివుని పేరుని జపిస్తూనే ఉన్నాడు. అతని తపస్సు యొక్క వేడికి ముల్లోకాలు కదిలిపోయాయి. అతని తపస్సుకి కైలాసంలో ఉన్న శివుడు సైతం కదిలి తన ముందు ప్రత్యక్షమయ్యాడు. భక్త, నీ తపస్సుకు నేను మెచ్చాను, కళ్ళు తెరిచి చూడు, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. గజాసురుడు కళ్ళు తెరిచి తన ఆరాధ్య దైవాన్ని ఎదురుగా చూసి ఆనందంతో పొంగిపోయాడు. వినయంగా నమస్కరించి చావులేని వరం అడిగితే పరమశివుడు ఇవ్వడని తెలుసు కాబట్టి ఇలా అడిగాడు. దేవా, నాకు స్వర్గం వద్దు, అష్టైశ్వర్యాలు వద్దు, చావులేని వరం కూడా వద్దు. నాది ఒకే ఒక కోరిక, మీరు ఎల్లప్పుడూ నా కడుపులో నివసించాలి అన్నాడు. ఈ వింత కోరికకు దేవతలు ఆశ్చర్యపోయారు. కానీ భక్తుడి కోరికను కాదనలేని ఆ పరమేశ్వరుడు నవ్వుతూ అలాగే అన్నాడు. వెంటనే శివుడు గజాసురుడి శరీరంలోకి ప్రవేశించాడు. తన దేవుడే తనలో ఉన్నాడు అని, ఇక అతన్ని ఎవ్వరూ ఓడించలేరు అని గర్వంతో గజాసురుడు అక్కడ నుండి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. కానీ కైలాసంలో శివుడు లేకపోవడంతో లోకాలన్నీ అల్లకల్లోలమయ్యాయి. సృష్టి స్థితి లయ కారకుల్లో లయకారకుడైన పరమేశ్వరుడు లేకపోవటమే ఈ అల్లకల్లోలానికి కారణం. అంతేకాదు, పార్వతీదేవి తన భర్త కోసం ఆందోళన పడింది. దేవతలందరూ కలిసి ఈ సమస్యకు పరిష్కారం కోసం బ్రహ్మదేవుడు వద్దకు వెళ్లారు. బ్రహ్మదేవుడు కూడా దేవతలందరితో కలిసి సృష్టిని కాపాడే ఆ శ్రీ మహావిష్ణువు వద్దకు పరుగులు తీశారు. జరిగిందంతా విన్న విష్ణువు, గజాసురుడు గొప్ప భక్తుడు, అతనితో యుద్ధం చేయడం సరికాదు, ఈ సమస్యను బలంతో కాకుండా తెలివిగా పరిష్కరించాలి అని చెప్పి ఒక అద్భుతమైన ప్రణాళికను వేశాడు. బ్రహ్మదేవుడు డోలు వాయించేవాడిలా, శ్రీ మహావిష్ణువు సన్నాయి పట్టుకొని పాటలు పాడుతూ ఒక గంగిరెద్దులాడించేవాడిలా వేషధారణ వేశాడు. అందమైన గంగిరెద్దుగా అలంకరించబడిన నందిని తీసుకొని సమస్త దేవతలతో గజాసురుడి రాజ్యానికి బయలుదేరారు. గజాసురుడి రాజ్యాన్ని చేరుకొని అతని కోట ముందు ప్రదర్శన మొదలుపెట్టారు. ఆ ప్రదర్శన గజాసురుడు ఎంతగానో ఆకట్టుకుంది. ఆ నాట్యానికి ముగ్ధుడైన గజాసురుడు మీకు ఏం కావాలో కోరుకోండి అని మాట ఇచ్చాడు. శ్రీ మహావిష్ణువు వెంటనే ఏం కావాలన్నా ఇస్తారా, మాట తప్పకుండా ఇస్తారా అని అడిగాడు. అప్పుడు గజాసురుడు, నేను గజాసురుడిని, మాట అంటే మాటే, ఆడిన మాట తప్పను అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, రాజా, దయచేసి మా శివుణ్ణి మాకు ఇవ్వండి, ఇదే మేము కోరుకునే వరం అని అడిగారు. ఆ మాట విన్న గజాసురుడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. వచ్చింది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని గ్రహించాడు. మహాత్మా, నీవు నన్ను మోసం చేసినా నేను నా మాట నిలబెట్టుకుంటాను. కానీ నాది ఒకే ఒక్క చివరి కోరిక. నేను శివభక్తితో నా ప్రాణాలను వదిలిపెడుతున్నాను. నా ఈ తల ముల్లోకాలు పూజించాలి. నా చర్మాన్ని ఆ పరమశివుడు ధరించాలి అని పలికి గజాసురుడు తన శరీరాన్ని విడిచిపెట్టడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు గంగిరెద్దు రూపంలో ఉన్న నందీశ్వరునికి సైగ చేశాడు. వెంటనే నందీశ్వరుడు గట్టిగా రంకెలు వేస్తూ వేగంగా వచ్చి గజాసురుడి పొట్టలో పొడిచాడు. వెంటనే శివుడు అతని శరీరంలోంచి చీల్చుకొని బయటకు వచ్చాడు. దేవతలందరూ ఆ పరమశివుణ్ణి తీసుకొని కైలాసానికి బయలుదేరారు. ఈ వీడియో మొదట్లో శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడు ఒక రాక్షసుడి ముందు నాట్యం చేయాల్సి వచ్చింది అని చెప్పాను కదా. లోకాలను కాపాడటానికి రాక్షసుల ముందు నాట్యం చేయటం ఏంటి? శ్రీ మహావిష్ణువు ఏదైనా చేస్తాడు, ఎన్ని అవతారాలైనా తీసుకుంటాడు. చివరికి ఆడదానిలా మారి బిడ్డకి జన్మ కూడా ఇస్తాడు. ఆ పరమశివుడు ఒక రాక్షసుడి వద్ద బందీ అయ్యాడని చెప్పాను కదా. ఆ పరమశివుడు భక్తులు చూపించే భక్తికి ఎప్పుడూ బందీనే. కొన్నాళ్ల తర్వాత ఆ రాక్షసుడి కోరిక మేరకు ఆ రాక్షసుడి తలను తన కుమారుడైన వినాయకుడికి ముల్లోకాల నుండి పూజలు అందుకునేలా చేశాడు. ఆ గజాసురుడు కోరిక మేరకు తన చర్మాన్ని శివుడు తన ఒంటికి చుట్టుకుంటాడు. దీన్ని బట్టి ఆ గజాసురుడు శివుడికి ఎంత పెద్ద భక్తుడో మనకు అర్థమవుతుంది. ఎంత పెద్ద భక్తుడైనా ఎంత పెద్ద తపస్సు చేసినా తన పనుల వల్ల మరొకరికి ఇబ్బంది కలుగకూడదు. ఇక్కడ గజాసురుడు ఎంత పెద్ద భక్తుడైనా శివుడు కేవలం తనతోనే ఉండాలి అని, తన కడుపులోనే శివుడు ఉండాలని కోరిక కోరాడు. దీనివల్ల లోకాలన్నీ ఇబ్బంది గురయ్యాయి. కాబట్టి శ్రీ మహావిష్ణువు తన కర్తవ్యం మేరకు గజాసురుడిని చంపాల్సి వచ్చింది. ఈ కథలో మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న అంశం ఏది? గజాసురుడి భక్త లేక ధర్మాన్ని నిలబెట్టాలని విష్ణువు చేసిన ఉపాయమా? మీ అభిప్రాయం కింద కమెంట్స్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పురాణ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు, మీకు పురాణాల నుంచి ఏ కథ వినాలనుందో కింద కమెంట్లో రాయండి. మేము తప్పకుండా చదువుతాం. Thank you very much. కథ ఇక్కడితో మీకు అయిపోయినట్టు అనిపించినా శివుడు తన కుమారుడికి ఈ ఏనుగు తల ఎందుకు పెట్టాడు? అసలు శివుడు చిన్న పిల్లాడి తల ఎందుకు నరకాల్సి వచ్చింది? తెలుసుకోవాలంటే తెలుసు కదా. ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి.